హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి U.K.G English rhymes and poems, story telling and speaking skills. ఈ త్రీ టాపిక్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? ఇక టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు topic U.K.G English rhymes and poem. ఈ టాపిక్ అనేది చాలా ఈజీ. వాళ్ళకి యూకేజీకి సంబంధించి ఏ రైమ్స్ అయితే ఉన్నాయో లేదా ఏ పోయమ్స్ అయితే ఉన్నాయో అవి ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్తే అర్థం చేసుకుంటారు, వాళ్ళు ఎలా చెప్తే ఈ ఓవరాల్ వస్తుంది అన్నది ఇప్పుడు చూద్దాం. Using actions. First one ఏంటి? Using actions. పిల్లలకి ఎప్పుడన్నా సరే యాక్షన్ చేసి చెప్పడం వల్ల ఆ రైమ్స్ అన్నది ఈజీగా అర్థం చేసుకుంటారు. లైక్ హ్యాండ్ మూమెంట్ ఇవ్వడం, స్మైల్ ఇవ్వడం, హై కాంటాక్ట్ ఇవ్వడం వల్ల ఈజీగా నేర్చుకుంటారు. సింగ్ విత్ ఎంథూజియాజం అంటే లైక్ ఏ రైమ్ అన్నా సరే చాలా హ్యాపీగా ఏ వాయిస్ రేస్ చేయాలో ఏ వాయిస్ డిక్రీజ్ చేయాలో ఆ విధంగా పిల్లలకి చెప్పడం వల్ల కూడా పిల్లలు ఈజీగా, అంటే లైక్ ట్వింకిల్ ట్వింకిల్ అన్న కూడా స్లో చేసిన స్టార్ అన్నాడు లౌడర్గా చెప్పిన వాళ్ళు కొంచెం రిధమ్ అన్నది అలవాటు అవుద్ది అనమాట. షో విజువల్స్ అంటే లైక్ ఫ్లాష్ కార్డ్స్ కానీ, ఆబ్జెక్ట్స్ కానీ, లేదంటే ఏదన్నా సరే డ్యాన్సింగ్ కానీ, లేదంటే ఏదన్నా బుక్ తీసి ఆ రైమ్కి సంబంధించి బుక్ తీసి వాటి విజువలైజేషన్ చూపిస్తూ చెప్పడం వల్ల కూడా ఈజీగా అర్థం చేసుకుంటారు. లైక్ ఇప్పుడు ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్పారు, ఆ బుక్లో ఆ ట్వింకిల్ ట్వింకిల్ స్టార్కి సంబంధించి ఆ స్టార్స్ కానీ ఆ బేబీ డ్రీమ్స్ కానీ అట్లా చెప్పడం వల్ల వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకుంటారు అనమాట. ఇన్వాల్వ్ the kids. ఎప్పుడన్నా సరే ఏ క్లాస్ చెప్పినా, క్లాస్ అనే కాదు, రైమ్స్ అనే కాదు, స్టోరీ అనే కాదు, ఏది చెప్పినా సరే పిల్లలకి మనకి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఎందుకంటే అందుకే నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశాను, ఎప్పుడన్నా సరే classes at a time start చేయొద్దు. కనీసం 2 or 3 minutes ఏదన్నా సరే మోరల్ స్టోరీస్ కానీ, రైమ్ కానీ, లేదంటే రిలేటివ్గా జరిగిన ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏదన్నా సరే వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు మీ గ్రిప్లోకి వస్తారు. అంటే లైక్ మీరు చెప్పే రిధంలోకి వస్తారన్నమాట. అప్పుడు మీరు ఏది చెప్పినా వాళ్ళు వింటారన్నమాట. అందుకనే పిల్లలకి అదేవిధంగా యాజ్ ఏ పేరెంట్స్ కానీ యాజ్ ఏ టీచర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా important. Make it fun. Make it fun అంటే ఏదన్నా సరే యాక్టివిటీ, లైక్ ఇప్పుడు మనం రైమ్స్ కోసం నేర్చుకున్నాం. రైమ్లో ఏదన్నా ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ ఉంది, ఆ స్టార్ అనేది ఒక కలర్ షీట్తో కలర్ పేపర్తో తయారు చేయడం నేర్పించండి. అదేవిధంగా రైన్ రైన్ గోయవే ఉంది, ఆ రైమ్ కూడా ఒక క్లౌడ్స్నేమో ఒక కాటన్ తోటి, రైన్ డ్రాప్స్ ఏమో ఒక పేపర్ తోటి అలాగా ప్రిపేర్ చేయడం వల్ల కూడా ఈజీగా ఐడెంటిఫికేషన్ చేస్తారు. రిపీట్ అండ్ రీఫోర్సెస్. ఎప్పుడన్నా సరే మనం ఏదన్నా సరే, ఇదనే కాదు ఏ టాపిక్ అన్నా సరే మనం ఈజీగా అర్థం చేసుకోవాలన్నా, ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలన్నా రీకలెక్షన్ అన్నది చాలా ఇంపార్టెంట్. రీకలెక్ట్ చేయాలి, రిపీట్ చేయాలి. ఈరోజు మనం రైమ్స్ చెప్పుకున్నాం, ప్రీవియస్ వీడియోలో సెంటెన్స్ ఫార్మేషన్ తెలుసుకున్నాం. అది ఇది కలిపి చదవాలి. ఈ రైమ్స్ ఏమంటారండి, ఓవరాల్గా వచ్చేసేదే కదా, దీనికి అంత పర్టికులర్గా లైక్ టైం స్పెండ్ చేసే అంత అవసరం లేదు. ఏ అన్నం తినిపించేటప్పుడు, లేదంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు, అలా ఓవరాల్గా బైక్ మీద వెళ్ళినప్పుడు అలా ఓవరాల్గా చెప్పడం వల్ల కూడా వాళ్ళు ఈజీగా క్యాచ్ చేస్తారు. కొన్ని ఎగ్జాంపుల్ రైమ్స్ అన్నది ఇక్కడ ఇచ్చాను చూడండి. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ ఒకటి, Baa Baa Black Sheep, Jack and Jill, Humpty Dumpty, Rain Rain Go Away, Row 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 Your Boat. ఇవి సమ్ సింపుల్ రైమ్స్ అనమాట. Second topic story telling. ఈ స్టోరీ టెల్లింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే పాపకి బాబుకి, అదేవిధంగా పాపకి మనకి, బాబుకి మనకి కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వాలంటే స్టోరీ టెల్లింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. అందుకే బెడ్ టైంలో ఖచ్చితంగా స్టోరీ టెల్లింగ్ చెప్పండి అని చెప్తున్నా. బెడ్ టైంలో ఓన్లీ స్టోరీసే కాదండి, వాళ్ళకి moral stories like Akbar and Birbal కోసం కానీ, లేదంటే పంచతంత్ర కానీ, లేదంటే రామాయణం కానీ, ఇలాంటి మనకి తెలిసినవన్నీ అవి కూడా చెప్పడం వల్ల what is what అన్నది వాళ్ళకి తెలుస్తుంది. ఓన్లీ స్టోరీస్ అంటే యానిమల్స్ కోసం కానీ, ఇన్సెక్ట్స్ కోసం కానీ అది కాదు చెప్పడం. వాళ్ళ బుక్లో ఉండేవే కాదు, ఇలా మనకి తెలిసినవన్నీ ఏదన్నా సరే వాళ్ళకి లైక్ మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పాలి. అవి చెప్పడం వల్ల కూడా వాళ్ళకి ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచిస్తారు. స్టోరీస్ అంటే ఎవరో రాసిన అవసరం లేదు, మన లైఫ్లో జరిగేవి కూడా చెప్పొచ్చు వాళ్ళకి. ఓకేనా? ఆ స్టోరీ టెల్లింగ్ ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలంటే చూజ్ ఏ సింపుల్ స్టోరీ. ఎప్పుడన్నా సరే స్టోరీ చెప్పినప్పుడు చిన్నగా సింపుల్గా ఉండే స్టోరీ చెప్పాలి. ఎందుకంటే అది ప్రతి లైను అర్థమయ్యే విధంగా ఉండాలి. అంతే తప్ప మన పెద్ద పెద్ద చాటభారతాలు చెప్పేశారనుకో, వాళ్ళకి ఆ స్టోరీయే గుర్తుపెట్టుకుంటారు, అందులో మోరల్ చెప్పగలరా, క్వశ్చన్ అయితే రివర్స్లో ఆన్సర్ ఇవ్వగలరా? సో ఎప్పుడన్నా సరే చిన్న చిన్న స్టోరీ అన్నది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఏంటంటే అది ఈజీగా అర్థం చేసుకుంటారు, అదేవిధంగా దాని మోరల్ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఈజీగా చెప్తారన్నమాట. సెట్ the mood. అదే ఎప్పుడన్నా సరే పిల్లలది ఎప్పుడు మనం మూడ్ అన్నది సెట్ చేసుకోవాలి, వాళ్ళు మన వైపుకి తిరగాలి. ఏదన్నా సరే స్టార్టింగ్ ఎప్పుడు క్లాస్ అన్నది స్టార్ట్ చేయొద్దు. ఎప్పుడు కూడా ఏదన్నా చిన్న మోరల్ స్టోరీస్ కానీ లేదంటే ఏదన్నా ఉన్నా కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు క్లాసెస్కి అయితే చెప్పండి. అదేవిధంగా యూజ్ ఎక్స్పెన్సిస్ వాయిస్. అంటే లైక్ ఇప్పుడు ఏదన్నా స్టోరీ చెప్తున్నారు, లైక్ ఒక క్రో కోసం చెప్తున్నారు. ఆ క్రో కోసం చెప్పేటప్పుడు క్రో ఇలా చేసింది అలా చేసింది అని చెప్పినాడు, మధ్యలో షౌట్ చేయండి. అంటే క్రో ఎలా అరుస్తుందో కావ్ కావ్ అట్లా సౌండ్ చేయడం వల్ల వాళ్ళు వాయిస్ని కూడా అబ్జర్వ్ చేస్తారన్నమాట. ఓహో క్రో ఇలా అరుస్తుంది, క్రో ఇలా చెప్తుంది అని తెలుస్తుంది అన్నమాట. అదే ఒక డాగ్ కోసం చెప్పినప్పుడు బౌ బౌ అని అలా మధ్యలో సౌండ్స్ చేయడం వల్ల కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
యూజ్ యాక్షన్స్ అంటే లైక్ పిల్లలకి ఏదైనా సరే యాక్షన్ చేసి చెప్పడం వల్ల ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్రో చూడండి, ఒక సమ్ స్టోరీ ఏదన్నా తీసుకోండి, ఎగ్జాంపుల్ the 30 క్రో. దాంట్లో ఏంటి, దానికి వాటర్ కావాలి, దానికి అది ఎలా తెచ్చుకుంటుంది వాటరు, స్టోన్స్ అన్నీ తెచ్చుకుంటుంది. ఇలా యాక్షన్ చేస్తే ఆ స్టోన్స్ తీస్తే ఆ పాట్లో వేయడం, ఇవన్నీ యాక్షన్ చేసి చెప్పడం వల్ల కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఎంకరేజ్ the childrens, పిల్లల్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయాలి. లైక్ క్వశ్చన్స్ అడిగి, అంటే ఈ స్టోరీ చెప్పినప్పుడు what you think happen next అని అట్లాగా, అదేవిధంగా why do you think అలాగా, what is here అని అలా క్వశ్చన్ చేయడం వల్ల కూడా మీరు చెప్పేది నెక్స్ట్ క్వశ్చన్స్ అడుగుతారేమో అన్న కాన్సెప్ట్తో మీరు చెప్పే ప్రతిదీ కూడా ఈజీగా వింటారు. విజువల్స్, యూజ్ విజువల్స్ చెప్పాను కదా, రైమ్స్ ఎలా చెప్పారో స్టోరీస్ కూడా అంత విజువల్స్ చూపించడం వల్ల కూడా ఈజీగా వాళ్ళకి కాన్సెప్ట్ అన్నది అర్థమవుతుంది. తర్వాత కన్క్లూడ్ విత్ ఏ మోరల్ చెప్పాను కదా, ప్రతి స్టోరీకి మోరల్ అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే అది చెప్పడం వల్ల ఒక స్టోరీ అంటే స్టోరీ ప్రత్యేకంగా ఏదో ఒక మోరల్ చెప్పడానికే ఉంటుంది అని తెలియాలి వాళ్ళకి. ఇప్పుడు క్రో కోసం చెప్తున్నాం, అది ఏం చేస్తుంది అక్కడ స్మార్ట్ సొల్యూషన్ చూస్తుంది. అంటే like the crow teach use to think of smart solution. అక్కడ ఏంటంటే స్మార్ట్గా ఆలోచించి దానికి వాటర్ అన్నది కావాలి కాబట్టి అది పైకి ఎలా రప్పించుకోవాలి, స్మార్ట్గా ఆలోచించి పైకి రప్పించుకోవాలి, అట్లాగనమాట ఒక మోరల్ చెప్పాలి. మేక్ it interactive అంటే మీన్స్ ఏంటంటే పిల్లలతో ఎప్పుడైనా సరే ప్రతి సెంటెన్స్ వాళ్ళతోనే ఫినిష్ చేయించాలి. ఏదన్నా సరే మన స్టోరీ చెప్పినప్పుడు ఎండ్ పార్ట్ అన్నది వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పించాలి. ఎందుకంటే అప్పుడు వాళ్ళ స్టోరీ ఎంతవరకు రీచ్ అయింది, ఎంతవరకు అర్థం చేసుకో, దాని మోరల్ ఎంతవరకు తెలిసింది అన్నది వాళ్ళ నోటి ద్వారా చెప్పడం వల్ల వాళ్ళకి ఎంతవరకు ఈ కాన్సెప్ట్ అర్థమైందో తెలుస్తుంది అనమాట. ఎగ్జాంపుల్స్ కొన్ని story, the 30 crows, the lion and the mouse, sorry the hare and the tortoise. ఓకేనా, కొన్ని స్టోరీస్ అన్నది ఇచ్చాను. నెక్స్ట్ టాపిక్ speaking skills. ఈ topic very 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 important. So ఎవరైనా సరే ఈ టాపిక్ చెప్పేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక మనిషి ఫీలింగ్స్ కానీ, ఒక మనిషి ఎమోషన్స్ కానీ, ఒక మనిషితో క్వశ్చన్ చేయడానికన్నా సరే ఈ speaking skills అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తెలుగులో మనం ఎవరైనా సరే ఓవరాల్ మాట్లాడేస్తారు, ఎందుకంటే మన మదర్ టంగ్ అనేది తెలుగు. క్వశ్చన్ చేసేస్తారు, అందులో రెఫరెన్స్ అడుగుతారు, అడ్వాన్స్ ఇస్తారు, అడ్వైజ్ ఇస్తారు, అలా చేస్తారు. కానీ ఇంగ్లీష్ రాబోతుకి మనకి ఇంగ్లీష్ అన్నది చాలామంది భయపడతారు. ఇన్కేస్ నేను కూడా భయపడతాను ఇంగ్లీష్ చదవడానికి, ఎందుకంటే ఇంగ్లీష్ అంటే అంత భయం అనిపిస్తుంది.
మన మదర్ టంగ్ కాదు, మనం మాట్లాడేది కరెక్టా కాదా అన్న క్వశ్చన్ మార్క్ ఉండిపోద్ది. సో పిల్లలకి అది చిన్నప్పటి నుండి లేకుండా చేయండి. అందుకనే U.K.G నుంచి speaking skills అన్నది అలవాటు చేయండి. ఇప్పటిదాకా LKG కానీ ప్లే స్కూల్ కానీ వాళ్ళకి ఓరల్స్ కానీ ఐడెంటిఫికేషన్ కానీ ఈజీగా వచ్చేస్తాయి. కానీ speaking skills అన్నది చాలామంది భయపడతారు. సో అందుకనే చిన్నప్పటి నుండి లైక్ U.K.G నుంచి speaking skills అలవాటు చేస్తే దేన్నన్నా ఫేస్ చేస్తారన్నమాట. ఓకేనా? Improving speaking skills is an essential part of communication and it's can be practiced in fun and interactive ways. Communication, main speaking skills అంటే ఏంటంటే కమ్యూనికేషన్. ఒక పర్సన్ ఇంకో పర్సన్ యొక్క ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్ని అర్థం చేసుకోవడానికి ఈ speaking skills అన్నది చాలా ఇంపార్టెంట్. అవి ఎలా నేర్పించాలి, ఏ విధంగా నేర్పించాలి అన్నది ఇప్పుడు చూద్దాం. ప్రాక్టీస్ ప్రొనౌన్సియేషన్ అంటే పిల్లలకి ఎప్పుడన్నా నేను అదే చెప్తున్నా, ఏ బుక్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే వాళ్ళకి వాళ్ళు ఓన్గా రీడౌట్ చేసే విధంగా చెప్పండి అని. ఎందుకంటే దానివల్లే speaking skills అన్నది ఇంప్రూవ్ అవుతాయి. రీడ్ అలౌడ్. ఇప్పుడు చూడండి, నేను ఏదన్నా ఇప్పుడు చదివాను ఈ పర్టికులర్ పారాగ్రాఫ్ ఎంత లౌడ్గా చదివాను, అలాగ పిల్లలు మిస్టేక్ అయినా రైట్ అయినా సరే లౌడ్గా చదివించడం పిల్లలకైతే నేర్పించండి. అదేవిధంగా ఒక పారాగ్రాఫ్ ఇవ్వండి, లేదంటే ఒక పోయం ఇవ్వండి, లేదంటే ఏదైనా స్టోరీ ఇవ్వండి, అది క్లియర్గా అందులో ఫోకస్ చేస్తూ ఫింగర్ పెడుతూ స్పీక్ అవుట్ స్పీక్ అవుట్ గట్టిగా చెప్పే విధంగా లౌడర్ చెప్పండి. ఏదన్నా సరే పిల్లలకి point finger, eye contact, read out మూడు ఒక రిధంలో ఉంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్తో చదువుతున్నట్టు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చదువుతున్నాను చూడండి, ప్రాక్టీస్ ప్రొనౌన్సియేషన్. చూడండి, నేను ప్రాక్టీస్ అన్నా కాడ ఫింగర్ పెట్టా, ప్రొనౌన్సియేషన్ అన్నా కాడ ఫింగర్ పెట్టా. అలా చదవడం వల్ల అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉందని పిల్లలు ఫస్ట్ పర్టికులర్గా అది మాత్రం అబ్జర్వ్ చేయండి. చదువుతున్నారు కదా అని వదిలేవద్దు, వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటన్నది కూడా క్యాచ్ చేయండి. అదేవిధంగా యూజ్ టంగ్ ట్విస్టర్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే యూజ్ టంగ్ ట్విస్టర్స్ పెట్టడం వల్ల ఏంటంటే మన టంగ్ ఎలాంటి వర్డ్ అన్నా సరే పలికే విధంగా ఉంటుంది అనమాట. అందుకనే టంగ్ ట్విస్టర్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను చూడు, she sells seashells by the seashores. ఇట్లా చిన్న చిన్న టంగ్ ట్విస్టర్స్ పెట్టడం వల్ల కూడా పిల్లలు ఈజీగా టంగ్ అన్నది మౌల్డ్ అవుతుంది అనమాట. మనం ఏది ఎన్ని చెప్తే అన్ని విధాలుగా మౌల్డ్ అవుతుంది అనమాట. రికార్డ్ your self, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన సెల్ఫ్ ఏంటి ఎప్పుడు మనకు తెలియాలి, ఎవరో చెప్పడం కాదు. మన సెల్ఫ్ ఏంటి, మనం ఏంటి, మనం ఎలా చూపించుకోగలం అన్నది మనకు తెలియాలి. సో పిల్లలు ఏది చెప్పినా సరే రికార్డ్ చేయండి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో వాళ్ళకి చూపించండి. వాళ్ళకి ఇది బాగుంది బాగాలేదని ఒక క్లారిటీ వస్తుంది. ఇది బాగాలేదనుకో వాళ్ళకి ఒకటి తెలుస్తుంది, అంటే ఇంకా బాగా చెయ్యాలి అని. ఇది బాగుందనుకో ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని. అలాగా రికార్డ్ చేసి వాళ్ళకి సెల్ఫ్ వాళ్ళకి చూపించండి. ఓకేనా? Second one, build confidence. ఎప్పుడన్నా సరే పిల్లలకనే కాదు, యాజ్ ఏ పేరెంట్స్ కూడా మనకి కాన్ఫిడెన్స్ అన్నది ఉండాలి. అది ఎలా ఉండంటే ఎప్పుడైనా సరే కాన్ఫిడెన్స్ చిన్న వాటి నుంచి స్టార్ట్ చేయాలి. అర్థమైందా? Start small. ఏదైనా సరే చిన్న డెసిషన్ నుంచి పెద్దదానికి వెళ్ళాలి తప్ప పెద్ద దగ్గర నుంచి చిన్నదానికి ఎప్పుడు ట్రై చేయమాకండి. ఎప్పుడైనా సరే చిన్నది ఒక confidence, like tell me yourself, అది ఒక కాన్ఫిడెన్స్తో చెప్పేటట్టు జస్ట్ 3 or 4 lines చెప్పండి. అంటే like my name is Amala, I'm studying grade 1, లేదా I'm studying UKG, I'm from this school అని జస్ట్ అలా ఓవర్ నా 4-5 లైన్స్ చెప్పే అదే కాన్ఫిడెన్స్గా చెప్పే విధంగా వాళ్ళని మౌల్డ్ చేయండి. అదేవిధంగా పాజిటివ్ ఎఫర్మేషన్స్ అంటే ఏంటంటే మన సెల్ఫ్ మనమే I can speak well అని బిఫోర్ మనం చెప్పే ముందే మనమే కాన్ఫిడెన్స్గా ఉండాలి. మనం ఎప్పుడు పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. అంటే నేను చెప్పగలను, I can do, I can speak well అని బిఫోర్ స్టార్టింగే మనం అనుకోవాలన్నమాట. ప్రిపేర్ హెడ్, ప్రిపేర్ అవ్వాలి ముందు. వెంటనే ఇప్పుడు మన ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరిగింది మా బాబు వాళ్ళకి. డాడీ వాడికి ఒక కాన్సెప్ట్ అన్నది ఇచ్చేసా. అంటే లైక్ వాడు ఏంటంటే పొల్యూషన్ కోసం చేశాడు. డాడీ పొల్యూషన్ కోసం నీకేం తెలుసు అది చెప్పేమన్నాను. వాడు ఒకసారి క్వశ్చన్ మార్క్ పెట్టాడు. మమ్మీ నేను ఎలా ప్రిపేర్ అవ్వకుండా నేను ఎలా చెప్పనని అడిగారు. అట్లాగా ప్రతి దానికి ప్రిపరేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. స్పీచ్ కనే కాదండి, దేనికన్నా ప్రిపేర్. ఒక ఎగ్జామ్కి వెళ్ళాలన్నా ప్రిపరేషన్ ఉండాలి ఖచ్చితంగా. ఒక వాకింగ్కి వెళ్ళాలన్నా, ఒక రన్నింగ్కి వెళ్ళాలన్నా, లేదా ఒక బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, ప్రతి దానికి ఒక ప్రిపరేషన్ అది ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. సో ప్రిపేర్ చేసి స్పీచ్ అన్నది ఎప్పుడైనా సరే ఒక 2 or 3 days ముందు బాగా ప్రిపేర్ అయిన తర్వాత మన స్టేజ్ కన్నా వెళ్ళాలి. అప్పుడు మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుంది. అంతే తప్ప డైరెక్ట్గా వెళ్ళి చెప్పమ వస్తుంది. అది ఎప్పుడంటే సర్టెన్ ఏజ్ వచ్చాక వాళ్ళకి సమ్ టాపిక్ తెలుసు. ఇప్పుడు బుక్స్ కోసం చెప్పమన్నారు అనుకో, వాళ్ళు ఒక age second class third class కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఓన్గా బిల్డ్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు ఓన్గా స్పీక్అవుట్ చేసేస్తారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో ఏదైనా సరే ముందు ప్రిపేర్ చేసుకొని వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి. తర్వాత ఇంప్రూవ్ వొకాబులరీ. ఎప్పుడైనా సరే లెర్న్ న్యూ వర్డ్స్ డైలీ. పిల్లలు ఎప్పుడైనా సరే డిక్షనరీ యూస్ చేయడం చిన్నప్పటి నుంచి యూస్ చేయండి, అలవాటు చేయండి మెయిన్. ఎందుకంటే అది చేయడం వల్ల ఏంటంటే ప్రతి వర్డ్కి మీనింగ్ ఏంటో తెలుస్తుంది. చిన్నప్పటి నుండే డిక్షనరీ అన్నది ఖచ్చితంగా పిల్లలకి అలవాటు చేయండి. దానివల్ల రోజుకి ఒక వర్డ్ లేదా 2 వర్డ్స్ పిల్లలకి అర్థం చేసుకొని చదివి గుర్తుపెట్టుకునే విధంగా వాళ్ళకైతే తెలియదు. దానివల్ల ఏంటంటే సినోనిమ్ తెలిస్తే యాంటోనిమ్ తెలుస్తాయి. అంటే ఒక దానికి మీనింగ్ తెలిస్తే ఒక దానికి ఆపోజిట్ వర్డ్ కూడా తెలుస్తుంది. సో పిల్లలకి మాత్రం డిక్షనరీ మాత్రం అలవాటు చేయండి. అదేవిధంగా ప్లే వర్డ్స్ గేమ్స్ ఆల్రెడీ చెప్పాను కదా నేను సెంటెన్స్ ఫార్మేషన్లో మిస్సింగ్ వర్డ్స్ అని. అలాగే వర్డ్స్ కూడా అంటే లైక్ పజిల్ టైప్ ఉంటాయి కదా మనకి, నేను లాస్ట్లో వర్క్ షీట్ ఇస్తాను కాబట్టి మీకు క్లారిటీ వస్తుంది. అది అలా చేయడం వల్ల ఇప్పుడు ప్లే ఉంది, అక్కడక్కడ క్లమ్జీగా పెట్టాలి, ఆ వర్డ్ అనేది మెన్షన్ చేయాలి, ఆ PLAV అలా వర్డ్స్ గేమ్స్ వాడడం కూడా పిల్లలకి ఒక ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది.
వర్క్ ఆన్ ఫ్లూయెన్సీ అంటే ఏంటంటే, ఎప్పుడన్నా సరే మనం ఏదన్నా మాట్లాడినప్పుడు ఫ్యూజ్ అవ్వకూడదు. అంటే లైక్ ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నాను, ఇది ఈ పారాగ్రాఫ్ చెప్పేసి ఇది నెక్స్ట్ చెప్తే వాళ్ళకి కాన్సెప్ట్ అనేది ఇంట్రెస్ట్ ఉండదు. సో ఏదన్నా సరే ఎప్పుడన్నా చేసినప్పుడు వర్క్ ఫ్లూయెంట్గా చేసేవాళ్ళు, ఎప్పుడు బ్రేక్ అన్నది ఇవ్వకూడదు. ఇప్పుడు ఒక స్పీచ్ రాసామంటే ఆ స్పీచ్ వచ్చేంత వరకు దాన్నే రిధమ్ చేసుకోవాలి. ఒకవేళ సమ్ ఇప్పుడు ఒక ఓరల్ వచ్చేసింది, ఒక అంటే లైక్ ఇప్పుడు పిల్లలకి ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి, ఇక్కడ నేను సమ్ స్పీచ్ అన్నది ఇచ్చాను. ఆ స్పీచ్ ఫస్ట్ వాళ్ళు రీడ్ చేయాలి, మనం ఫస్ట్ మనం రీడ్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళకు వాళ్ళు ఓన్గా రీడ్ చేసుకోవాలి. ఫస్ట్ కాన్సెప్ట్ అది. వాళ్ళకి వాళ్ళు మొత్తం స్టోరీ అంతా లైక్ ఒక స్పీచ్ అంతా వాళ్ళకి వాళ్ళు ఓన్గా రీడ్ అవుట్ చేయాలి. ఆ తర్వాత అది ఎలా చెప్పాలి ఏంటన్నది మనం చెప్పాలి. అలా ఫస్ట్ ప్రతి దానికి ప్రాక్టీస్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేసినప్పుడు ఎప్పుడూ ఆగకూడదు, ఓకేనా? Next tell stories. Only స్టోరీసే కాకుండా మన లైఫ్లో జరిగే ప్రతి సిచ్యువేషను పిల్లలకి చెప్పడం వల్ల కూడా వాళ్ళకి ఏ వర్డ్ ఎలా యూజ్ చేయాలి, ఏ వర్డ్ అది కూడా పెద్ద మన కష్టాలు మన బాధలు చెప్పమని కాదు. లైక్ ప్రతి మనీ విలువ తెలియాలి, బుక్స్ విలువ తెలియాలి, ఒక వస్తువు కొనేటప్పుడు దాని వాల్యూ తెలియాలి, అలాంటివి చెప్పండి, అంతే తప్ప మన బాధలు మన కష్టాలను చెప్పమని కాదు, ఓకేనా? Focus on body language, ఇది చాలా ఇంపార్టెంట్. స్పీకింగ్ స్కిల్స్లో బాడీ లాంగ్వేజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. మన బాడీ ఎంతలాగా వాళ్ళకి అట్రాక్టివ్గా ఉంటే అంత కాన్సెప్ట్ మన మీద అంత కాన్సన్ట్రేషన్ ఉన్నట్టు. Maintains eye contact. ప్రతి దానికి సరే ఎవరికైనా వేరే పర్సన్తో మాట్లాడినప్పుడు ఆ పర్సన్కి మనకి కూడా ఐ కాంటాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఐ కాంటాక్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళు కన్వర్ట్ అవ్వరు. ఎప్పుడైనా చూడండి, మనమన్నా సరే ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు ఐ చూసే మాట్లాడుతారు, ఎందుకంటే కన్వర్ట్ అవ్వకుండా అంటే లైక్ వేరే థింకింగ్ లేకుండా. అది పిల్లలకి అలవాటు చేయండి. యూజ్ హ్యాండ్, చెప్పాను కదా, ఈ హ్యాండ్స్ అన్నది యూజ్ చేయాలి. ఎప్పుడు smile and use expressions, smile చేస్తూ ఎక్స్ప్రెషన్ చేస్తూ చెప్పండి. Encourage in conversations. ఎప్పుడైనా సరే పిల్లలకి కన్వర్జేషన్ ఎప్పుడు క్వశ్చన్స్ ద్వారా కానీ గ్రూప్ డిస్కషన్స్ ద్వారా కానీ. Speak slowly and clearly. ఎప్పుడన్నా పిల్లల్ని ఏదన్నా స్టోరీ చెప్పినా ఏదన్నా స్పీచ్ ఇచ్చినా సరే దానికోసం క్వశ్చన్స్ వేయాలి. అది నువ్వు చెప్తున్నావు కదా, దాంట్లో మీనింగ్ ఏంటి, అది ఎందుకు చెప్తున్నావు, ఎవరికి యూజ్ అని క్వశ్చన్స్ వేయాలి. జాయిన్ గ్రూప్. ఇప్పుడు చూడండి, ప్రతి ఇంటర్వ్యూ గ్రూప్ డిస్కషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రూప్ డిస్కషన్ వల్ల ఎవరి సజెషన్స్ ఏంటో, ఎవరి ఆలోచనలు ఏంటో అన్నీ క్లియర్గా తెలుసు. గ్రూప్ డిస్కషన్ కూడా చాలా important. Speak slowly and clearly. మనం ఏది చెప్పినా సరే, లైక్ స్పీచ్ చెప్తారంటే ఎప్పుడన్నా పిల్లలు చెప్పమంటే ఒక రైమ్ చెప్పినట్టు చెప్తారు, అట్లా కాదు. ఏదైనా సరే స్పీచ్ రాసినప్పుడు పాయింట్ వైజ్ రాయండి. ప్రతిదానికి డాట్ కానీ కామా కానీ పెట్టండి. డాట్ పెట్టినప్పుడు అక్కడ స్టాప్ అవ్వాలని, కామా పెట్టినప్పుడు కొంచెం స్పేస్ ఇచ్చి చెప్పాలని అని క్లియర్గా మెన్షన్ చేయాలి.
అదేవిధంగా స్పీక్ స్లోలీ. అంటే స్లోలీ మీన్స్ ఏంటంటే, చూడండి ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నాను, కొంతమంది ఫాస్ట్గా అనుకుంటారు, కొంతమంది స్లోగా అనుకుంటారు. అదేవిధంగా మనం చెప్పే స్పీక్ మెయిన్ క్లియర్గా అర్థం కావాలి. నువ్వు ఎలా చెప్పినా సరే ఫస్ట్ వర్డ్స్ అన్నది చాలా క్లియర్గా ఉండాలి. సో ఆ విధంగా చెప్పాలి. Practice public speaking. ఎప్పుడన్నా సరే పిల్లల్ని రిలేటివ్స్ కానీ ఎక్కడికన్నా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏదన్నా అడిగినప్పుడు షైగా ఫీల్ అవ్వకుండా చెప్పే విధంగా చేయండి. కొంతమంది పిల్లలు ఏంటంటే ఏం అడిగినా సరే కొంచెం షైగా ఫీల్ అవుతారు. అది వాళ్ళకి ఉండకుండా మనం మౌల్డ్ చేయాలి. అంటే వాళ్ళకి తెలియక అలా అవుతారు, కానీ అదన్నది వాళ్ళకి తీసాలి. అది తీసామంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా డేర్గా ఫేస్ చేస్తారు. ఎప్పుడైనా సరే స్పీచ్ ఇచ్చినప్పుడు డేర్గా, లైక్ ఇప్పుడు మనం సమ్ స్పీచ్ అన్నది ఓన్గా ప్రిపేర్ చేసాం, అది మా డాడీ ముందు, మమ్మీ ముందు, తమ్ముడు ముందు, లేదా అన్న ముందు, చెల్లి ముందు, వాళ్ళ ముగ్గురు ముందు తను స్టాండ్ అవుట్ అయ్యి తనకు మొత్తం చెప్పాలి. అలా ఫ్యామిలీ, తర్వాత నైబర్స్, అట్లా ఫ్రెండ్స్, అలా చెప్పడం వల్ల స్టేజ్ ఫియర్ అన్నది పోయిద్ది. Participate in event. ప్రతి దానికి చెప్పాను కదా, ఇదనే కాదు ఏ ఈవెంట్ అయినా పిల్లలతో పార్టిసిపేట్ చేయించడం వల్ల వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో పిల్లల్ని పార్టిసిపేట్ చేయించండి. అర్థమైంది కదా speaking skills ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో. Activities to improve speaking skills. Daily practice. ఈ speaking skills అన్నది డైలీ పోయమ్స్ ద్వారా, స్టోరీస్ ద్వారా. ఇప్పుడు ఏదైనా సమ్ స్టోరీ వాళ్ళు రీడ్ చేశారనుకో, అది మనకి నైట్ టైం చెప్పమనండి. వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు కొంచెం speaking skills అన్నది ఇంప్రూవ్ అవుతాయి. అర్థమైంది కదా ఈరోజు క్లాసు రైమ్స్ కోసం, పోయమ్స్ కోసం, అదేవిధంగా speaking skills కోసం, అదేవిధంగా స్టోరీ టెల్లింగ్, ఈ మూడు టాపిక్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇదండి ఈరోజు క్లాసు. ఈరోజు క్లాస్ కనుక మీకు అర్థమైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఎవరైనా కొలీగ్స్ కానీ, ఎవరైనా తెలిసిన వాళ్ళు అంటే మీకు కానీ ఈ వీడియోస్ కనుక నచ్చితే వాళ్ళకి సజెస్ట్ చేయండి. Thank you.